వినాయక చవితి వెల్లంపల్లితో కలిసి చేసుకున్న జగన్మోహన్ రెడ్డి దుర్గాష్టమి మాత్రం అసలు తాడేపల్లి ఇంటికెళ్ళి కూడా రాలేదు. ఎందువల్ల అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు వినాయక అందరికీ నమస్కారాలు. వినాయక చవితి కంటే ఏదో డామాలు ఆడాలని చూశాడు, ఆ డామాలు కుదరలేదు. ఏమయ్యా వినాయకుడితో పెట్టుకుంటే ఎలుకొచ్చి ముక్కు చెవులు మొత్తం కొరికేసిద్ది, అంటే అంత పవరు వినాయకుడు. అట్లా యాక్టింగ్ చేశాడు. వినాయకుడి దగ్గర యాక్టింగ్ చేసినట్టు అమ్మవారి దగ్గర కూడా యాక్టింగ్ చేశాడు అనుకో, త్రిశూలం తీసుకొని పొడి చేసిద్ది, నీ పాపాలన్నీ మసి మాసం అయిపోతాయి. అది నేను చేసిన పాపాలు అట్లా కడుక్కోకుండా నువ్వు అమ్మవారిని పెట్టుకొని వినాయకుడిని పెట్టుకుంటే నువ్వు భస్మైపోతావు. అమ్మవారి మహాశక్తిది. అమ్మవారు అంటే ఏంది? కాళికాదేవి మొత్తం అందరూ 9 మంది శక్తులు మొత్తం కలిశారనుకో ఆ సినిమాలో భస్మైపోయినట్టు భస్మై. అందుకనే జగన్మోహన్ రెడ్డి వినాయకుడితో పెట్టుకున్నాము, మళ్ళీ అమ్మవారితో పెట్టుకుంటే పతనం అయిపోతానని చెప్పి ఆయన భయపడి రాలా. అసలు ఆయన హిందువు అని ఎవరన్నారండి? హిందువు కాదు ఆయన. అంటే క్రిస్టియన్ మతాన్ని విమర్శిస్తున్నామని కాదు, ఏ మతానికైనా మనం అందరం ఒకటే, సమానులమే. ఎవరి మతమైనా మనం కించపరచడానికి లేదు. జగన్మోహన్ రెడ్డి అనే అతను ఒక పాస్టర్ని కానీ క్రిస్టియన్ మతాన్ని కానీ ఆయన కించపరుస్తున్నాడు. ఎందుకంటే అక్కడికి పోయి ఆ యాక్టింగ్ చేస్తాడు, ఇక్కడికి వచ్చి ఈ యాక్టింగ్ చేస్తాడు. అందుకని ఆయన నమ్మే పరిస్థితి ఎవరు లేరు. హిందూ నమ్మరు, ముస్లిమ్స్ నమ్మరు, క్రిస్టియన్స్ నమ్మరు. ఎందుకంటే ఆయన ఒక సినిమాలో యాక్టింగ్ చేసినట్టు ఆయన నిజ జీవితంలో యాక్టింగ్ చేస్తాడు. కానీ ఆయన నిజ రూపం బయటపడేది అందరికీ తెలుసు. ఆయన నమ్మే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు సీఎం చేసినప్పుడే ఆయన్ని పరదాల పట్నం ఎప్పుడైతే కొనుక్కున్నాడో ఆయన ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో. రాష్ట్రానికి ఏం చేశాడు? 5 ఏళ్ళు పరదాల పట్నం అనుకున్నాడు, ఆయన ప్యాలెస్లో పనుకున్నాడు, ఎవరికి ఏం చేయలేడు. ఎందుకంటే దేవుళ్ళతో పెట్టుకుంటే ఆయన భయపడ్డాడు అమ్మవారి గురించి. అది
భయపడ్డాడు అంటారా, లేదంటే కనుక ఏముందలే అని చెప్పి లైట్ తీసుకున్నారనుకోవచ్చు అంటారా?
ఏం భయపడకపోతే ఏముందనుకుంటే ఏందనుకున్నా మసి అయిపోతాడు జగన్మోహన్ రెడ్డి. జనాలతో పెట్టుకున్నాడు కానీ దేవతలతో దేవుళ్ళతో పెట్టుకుంటే చరిత్ర. వాళ్ళ నాన్న ఏం చెప్పాడు? ఆ 7 కొండలు ఎందుకు 5 కొండలు అన్నాడు. ఆ కొండల్లోనే మాయమైపోయాడు. అందుకనే ఏ వెంకటేశ్వర స్వామితోనైనా కనకదుర్గమ్మతోనైనా వినాయకుడితోనైనా ఏ దేవుడితో కూడా పెట్టుకోకూడదు. అది
మరి ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో మళ్ళీ విదేశీ పర్యటనలకు అయితే వెళ్తున్నారు. ఎందువల్ల అంటారు? విదేశీ పర్యటనలో ఉన్న రహస్యం ఏముందనుకోవచ్చు అంటారు?
ఏమండి, ఆడుంటే ఏమైంది? ఆయన పనికిరానోడు, రాష్ట్రానికి పనికిరానోడు ఆడుంటే ఏమైంది? ఆడున్నా ఒకటి. అందుకని ఏడున్నా ఒకటి ఆడున్నా ఒకటి వెళ్ళి ఆడ ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవడానికి వెళ్తున్నాడు. అంతకంటే ఏడున్నా చేసేది ఏం లేదు, ఆడున్నా ఆయన ఏం చేసేది లేదు. అందుకని చెప్పి ఆయన జనాలకి ఏం చేయలేడు. 5 ఏళ్ళు ఏం చేయలేకపోతే ఇప్పుడు ఏం చేస్తాడు? ఇంక ఎప్పుడు 3 ఏళ్ళు వస్తాయి, కళ్ళు మూసుకుంటే తెల్లారిద్ది 3 ఏళ్ళు అంటున్నాడు. ఎన్ని తెల్లారిని జీవితంలో ఒకేసారి ఒక శాంచ్ అన్న ఒక శాంచ్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి. ఇంకా నువ్వు బతుకున్నాను చెప్పి నీ కళలు ఆశలు అన్నీ మానుకో. మామూలుగా ఈసారి పులివెందుల్లో గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే జడ్పీ సీటీలో ఓడించారు జనం తెలుసుకున్నారు. నువ్వు ఏ రోజైనా నువ్వు ఎలక్షన్ పెట్టి ఓటింగ్ పెట్టిన పరిస్థితి లేదు. అందుకని జనం నీకు బుద్ధి చెప్పారు. ఇంకనైనా బుద్ధిగా మారి రేపు పులివెందుల్లో సీటు గెలుచుకొని నీ పరువు నిలబెట్టుకునే పరిస్థితులు చూసుకో.
మరి ఇక్కడ అసెంబ్లీకి రాకపోతే కనుక డిస్క్వాలిఫై చేస్తాము అని చెప్పి మరి స్పీకర్లు చెబుతున్నారు. డిస్క్వాలిఫై చేస్తే మేము ఎలక్షన్లకు వెళ్తాం, అవసరమైతే కోర్టుకు వెళ్తాం అంటున్నారు. ఎలా చూడాలంటారు మరి జగన్మోహన్ రెడ్డి?
ఎవరు కోర్టుకి వెళ్ళేది? ఏం చేస్తాడు వెళ్ళి కోర్టుకి? ఇప్పుడు అసెంబ్లీలో వచ్చి నువ్వు జనాల గురించి మాట్లాడి వాళ్ళ సమస్యలనే తీర్చలేని పోయినాడివి, కోర్టుకి వెళ్ళి ఏం చేస్తావు? నువ్వు ముందు అసెంబ్లీకి వచ్చి పోరాడు. ప్రతిపక్షాన్ని కూడా లేదు నీకు, అధికార పక్షాన్ని పోరాడు. పోరాడి నీకు ప్రజలకు ఏం కావాలని, నీ నియోజకవర్గాల్లో ఏం కావాలో కనీసం 11 మంది కూడా రావట్లేదుగా, నీతో పాటు 9-10 మంది కూడా రావట్లేదుగా. నువ్వు రాకపోతే వాళ్ళు భయపడుతున్నారు నువ్వేమంటావని. వాళ్ళు గెలిచినా ఒకటే, గెలవపోయినా గెలిచి ఉపయోగం ఏముంది? ఇళ్లలో పనుకుంటే సమస్యలు ఎట తెలిస్తే, 11 నియోజకవర్గాల్లో సమస్యలు ఎట తెలిస్తే తెలియాలంటే అసెంబ్లీకి వచ్చి పోరాడాలి, సమస్యల మీద పోరాడాలి. ఆ నియోజకవర్గాలకి నిధులు సాధించుకొని జనాలకి మంచి చేసే పనిలో ఉండాలి. కానీ నువ్వు ఊరకు బయట ఉండి కోర్టులు పోయి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు వేస్ట్ గడివి.
మళ్ళీ పాదయాత్ర చేస్తాను, పాదయాత్రలో ప్రతి ఒక్కరిని కలుస్తానని చెబుతున్నాడు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఏమయ్యా, ఒక సీఎం అయ్యుండి 5 సంవత్సరాలు పరదాల పట్న కొనుక్కున్నోడివి, నీకు సీఎంగా ఉండే ఎవరైనా సీఎం వస్తున్నాడంటే చూద్దామని ఆనందంతో వస్తారు. కానీ నువ్వు ఎవరితో భయపడి ఏం చేస్తారని భయపడేవాడు నువ్వు ప్రజల్లోకి ఏమొస్తావు? అప్పుడే రానోడు ఇప్పుడు ఏమొస్తావు?
వస్తానంటున్నాడుగా.
ఇదేమొస్తావు? ఏం చేస్తావు? వచ్చి రోడ్ల మరి తిరిగి నీ పరిస్థితి, నీ అమ్మ నిన్ను నమ్ముకున్న వాళ్ళే వాళ్ళు కూడా నాశనం అయిపోయారు నిన్ను నమ్ముకొని. 151 సీటు వచ్చింది, 175 175 అని చెప్పి ఎవరికి కూడా నువ్వేం చేయలేకపోతావు. సైలెంట్గా ఇంట్లో మూసుకొని కూర్చోవడం జగన్మోహన్ రెడ్డికి నీ వల్ల కాదు. ప్రజల్లో జనాల్లో తిరిగి వ్యతిరేకత తెచ్చుకోవడం కంటే అంతకంటే నువ్వు చేసే పనే లేదు.
అసలు వ్యతిరేకత వచ్చిందే కూటమి ప్రభుత్వం మీద. ఈ 15 నెలల్లో పూర్తి వ్యతిరేకత వచ్చేసింది. దాన్ని మన వైపు తిప్పుకోవాలంటే నేను జనాల్లోకి రావాల్సిందే, త్వరలో జనాల్లోకి వస్తానంటున్నాడు కదా మరి.
వ్యతిరేకత దేనికి వచ్చింది కూటమి ప్రభుత్వానికి? 3000 ఇస్తానన్నది 4000 ఇకనా వ్యతిరేకత వచ్చిందా? లేకపోతే ఫ్రీ బస్ వదులుతానని వదలక వచ్చిందా? అన్నదాత సుఖీభవ 7000 వేయటం వ్యతిరేకత వచ్చిందా? ఏడ వ్యతిరేకత వచ్చింది? ఎక్కడ వ్యతిరేకత రాలేదు. ప్రతిదీ కూడా ఆటో వాళ్ళకి కూడా ఇవ్వాలా, ఆటో వాళ్ళకి కూడా డబ్బులు వేసిన పరిస్థితి. కానీ అందరికీ న్యాయం చేయాలంటే కూటమి ప్రభుత్వమే, అంతేగాని నీ వల్ల ఏది కాదు. నువ్వు 5 ఏళ్లలో ఏం చేసావు? ఏం చేయలే. అమ్మఒడి తల్లికి వందనం వచ్చింది, ఎంతమంది ఉంటే అంతమంది, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, కనీసం 7 ఉండోళ్ళు కూడా వచ్చారు. కనీసం నువ్వు ఇద్దరికి ఇస్తాను, ఒకరికి ఇస్తానండి, మళ్ళీ భారతి కాదు ఇద్దరికి ఇస్తానని చెప్పి ఆ ఒకళ్ళకి కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఇలా మీరు. ఎందుకంటే ఆ కరెంటు బిల్లు వచ్చింది, ఈ కరెంటు బిల్లు వచ్చిందని అందరికీ గుండు గీసి సున్నం పెట్టిన వాళ్ళు. మీరు ప్రజల్లోకి వచ్చి ఏం చేయలేరు, చేయరు కూడా. మీకు ఏ కాడికి మీ ఆస్తులు కాపాడుకోవటం, కోర్టు చుట్టూ తిరిగి మీ కేసులు కాపాడుకోవడమే కానీ మీరు చేసే పరిస్థితి ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి నువ్వేం చెప్పినా జనం నమ్మే పరిస్థితి లేనే లేరు.
లేదంటారు. మరి ప్రజలందరూ మా వైపే ఉన్నారు, మేము ప్రజల తరపున పోరాటానికి సిద్ధంగా ఉన్నాము.
అని చెప్పి మరి వైసీపీ నాయకులు అంటున్నారు కదా. ఇక ఈ మెడికల్ కాలేజీల విషయం కానీ వీటంటి మీద ఆమరణ నిరాహార దీక్షలు చేస్తాను నేను అంటున్నారు కదా, ప్రతి దీక్షగాడే నేనే ఉంటాను అంటున్నాడు కదా. మరి
ఎవరు వైసీపీ నాయకులా? వైసీపీ నాయకులు ముందు జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పండి. నీ వల్లే మేము ఇట్లయిపోయామని. దేనికి ఏం చేస్తారు మీరు? ప్రతిదీ కూటమి విజయం సాధిస్తుంది. ఏది చెప్పిన ఏది ఇవ్వకుండా ఉంది అన్నీ ఇచ్చింది. లాస్ట్కి అమలు జిల్లాల వారిగా అని చెప్పి ఫ్రీ బస్సు జిల్లాల వారిగా అని చెప్పి మళ్ళీ రాష్ట్రం మొత్తం ఇచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఘనత. జగన్మోహన్ రెడ్డి నువ్వేం చేయలేవు. జిల్లాల వారిగా అని చెప్పి ఫ్రీ బస్సు అని రాష్ట్రం మొత్తం వదిలిన ఘనత ఒక Chandrababu నాయుడిది, లోకేష్ది, పవన్ కళ్యాణ్ది. కానీ మీరు చెప్పుకోవడమే కానీ వైసీపీ నాయకులారా మీరు ఏం చేయలేరు. సైలెంట్గా ఉండటం మంచిది. చెప్పని కూడా చేసే ఘనత ఒక కూటమి ప్రభుత్వానికి చెందుద్ది. జనాలు నమ్మాలన్న Chandrababu నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని నమ్మకం పెట్టుకున్నారు. కానీ మీ మీద నమ్మకం లేదు. మీ నాయకుడి మీద కానీ మీ మీద కానీ నమ్మకం అనేది ఆ 5 ఏళ్లలో పోయింది. ఇంకా మీరు ఇంకనైనా బుద్ధిగా మాట్లాడేటప్పుడు ప్రతి మాట కూడా ఆలోచించి మాట్లాడటం మంచిది.
మరి ఇక్కడ బాలయ్య గారికి క్షమాపణ చెప్పాలి, లేదంటే వెనక తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు అని చెప్పి మరి పేర్ని నాని కానీ అంబటి రాంబాబు కానీ అసలు ఏకంగా అయితే కనుక గుడివాడ అమర్నాథ్ అయితే కనుక పైన ఒక తీవ్రమైన వ్యాఖ్య, గుడివాడ అమర్నాథ్ కానీ ఈ AnchorSyamala గారు కానీ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. నెత్తిన విగ్గు చేతిలో పెగ్గు పెట్టుకొని బాలయ్య గారి గురించి మేమేం మాట్లాడతాం అన్నట్టు అంటున్నారు కదా AnchorSyamala.
ఎవరన్నది? ఏమమ్మా, ఒక లేడీ ఉండి నీకు సిగ్గు జనం ఉందా శ్యామల? అసలు ఆ రోజుల్లో దేవాలయం లాంటి అసెంబ్లీలో Chandrababu naidu గారు భార్యని, ఎన్టీ రామారావు కూతురిని మాట్లాడుతుంటే నువ్వు ఒక మహిళ అయి ఉండి ఏం చేస్తున్నావు అని నేను అడుగుతున్నా. ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూతురు, మాజీ ముఖ్యమంత్రి భార్య, అట్లా మీరు వాళ్ళు ఇష్టాచారంగా వల్లభనేని వంశీ కానీ కొడాలి నాని కానీ వీళ్ళందరూ మాట్లాడుతుంటే నువ్వు ఏమి నోట్లో పెట్టుకున్నావు శ్యామల? అసలు నువ్వు ఆడపుట్టక పుట్టావా? ఆడపుట్టక పుట్టిన మాట అయితే అసెంబ్లీలో మాట గురించి మాట్లాడతావా? Chandrababu naidu గారు భార్యని హింసిస్తుంటే ఏం చేస్తున్నావు? ఒక మహిళ అయ్యుండి నువ్వు మహిళగా మాట్లాడిన రోజు ఎప్పుడైనా ఉంటా? ఇది మా వైసీపీ వాళ్ళు మాట్లాడిన తప్పే, ఇది మాట్లాడటం కరెక్ట్ కాదు, తప్పని ఏ రోజన్నా మాట్లాడావా?
అసలు ఏం అనలేదంటగా జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు అసెంబ్లీ రికార్డు నేను 3 సార్లు విన్నాను, అసలు అందులో అసలు వాళ్ళ గురించి ఏం మాట్లాడిందే లేదంటున్నాడు కదా. మరి
అస్సలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు పచ్చి అబద్ధాలు కోరి ఎప్పుడైతే అసెంబ్లీలో కూర్చొని వాళ్ళ నాయకులు, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ మంత్రులు కానీ ఏం మాట్లాడుతుంటే నువ్వు ఎకిలి నవ్వులు నవ్వావో అప్పుడే నీ పతనం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఒక నాయకుడు అంటే, ఒక సీఎం అంటే అసెంబ్లీలో ఎట్లా అసలు రాష్ట్రానికి ఒక సీఎం అంటే రాష్ట్రానికి పెద్ద దిక్కులు అంటాడు. అలాంటిది ఒక మహిళని ఏకానంగా చేసి బూతులు ఇష్టాచారంగా మాట్లాడుతుంటే నువ్వు పగలబడి నవ్వుతున్నావు. కానీ ఇది తప్పు, మీరు చేసే తప్పు నాకు వస్తుందని ఏ రోజైనా నువ్వు అనుకున్నావా, అన్నావా, అసలు విమర్శించావా? ఏ నీ చెల్లిని తల్లిని, నీకు భార్య పిల్లలు ఉండారుగా, అసలు నీకు భార్య పిల్లలు పక్కన పెట్టు, ఒక మహిళ అంటే ఎవరు? ఒక శక్తి. అలాంటి మహిళని అసెంబ్లీ దేవాలయం అసెంబ్లీలో నువ్వు మాట్లాడుతుంటే వల్లభనేని వంశీ కానీ పేర్ని నాని కానీ ఇష్టాసారంగా మాట్లాడుతుంటే మీరు ఏం చేసావా? ఆ రోజు సీఎంగా ఉండి ఖండించావా? ఇది ఎప్పుడైనా ఇది తప్పు అని నువ్వు ఖండించావా? ఏ కాడికి వాళ్ళని ఇంకా తిట్టలేదేంది, ఇంకా విమర్శించలేదని ఎదురు చూసి నువ్వు వాళ్ళ కళ్ళు చూస్తే, నువ్వు వాళ్ళ కళ్ళు చూడంగానే వాళ్ళు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి కోతల్లాగా కుక్కల్లాగా ఆగుతుంటే నువ్వు సంతోషపడ్డాడు. నువ్వు ఒక నాయకుడివి, నువ్వు ఒక మాజీ సీఎంవా. మహిళల గురించి మాట్లాడే అర్హత లేదు మీకు వైసీపీ నాయకులారా. ఇంకనైనా బుద్ధి తెచ్చుకొని మంచిగా ప్రవర్తిస్తే రేపు 4 ఓట్లు పడతాయి, లేకపోతే బస్టు పట్టిపోతారు ఇంకా.